విఘ్నేశ్వరుని జననం వెనుక దాగి ఉన్న రహస్యాన్ని, అలాగే వినాయక చవితి నాడు చంద్రుని చూస్తే అపనిందలు వస్తాయనడంలో సందేశాన్ని ఛేదిస్తాం పదండి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఆయన ఆజ్ఞ లేనిదే ఆకైనా కదలదు అంటారే, మరి అటువంటి శివుడికి తన ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదా? అటువంటిది ఓ పసివాడిని గుర్తుపట్టక సంహరించడం ఏమిటి? తల తీసి మరో తల అమర్చడం ఏమిటి? ఇవన్నీ వింటుంటే డ్రామా అనిపిస్తుంది. అవును, ఇది వంద శాతం డ్రామానే. లేకపోతే జగన్మాతకి అందరిలా తనకి ఒక పుత్రుడు ఉండాలనే కోరిక కలగడం ఏమిటి? జగన్మాత తన ఒంటికి అంటిన పశువు తీసి ఒక ముద్ద చేసి దాని ప్రాణం పోయడం ఏమిటి? దానిని శివుడు సంహరించడం ఏమిటి? అవును, ఇది డ్రామానే. కారణం లేకపోలేదు. గజాసురుడు శివుడి కోసం అతి భీకర తపస్సు చేసి నీవు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండాలి అంటూ వరం అడిగాడు. ఎంతైనా భోళాశంకరుడు కదా, సరే అన్నాడు. శివుడు ముందు వరాలు ఇచ్చి తరువాత పరీక్షిస్తాడు. విష్ణువు ముందు పరీక్షించి తరువాత శాశ్వత కీర్తిని అందిస్తాడు. ఇక్కడ గజాసురుడు అసురుడు కాబట్టి తన మరణానంతరం దక్కే కీర్తిని కోరుకోకుండా భౌతికంగా తాను చిరకాలం జీవించాలన్న కాంక్షతో తనలో శివుడు కొలువై ఉంటే తనకి మరణం ఉండదని భావించి శివుడిని తనలో బంధింపచేశాడు. అందరికీ సొంతమైన పంచభూతాలను తాము ఒక్కరే సొంతం చేసుకొని అనుభవించాలని ప్రయత్నం చేసిన ప్రతి వాడు నశించాడు. అలాంటిది అందరి వాడైన పరమాత్ముడైన పరమశివుణ్ణి గజాసురుడు తనకే పరిమితం చేసుకోవడం, దేవ దేవతలు మారువేషంలో వెళ్ళి గజాసురుడు ముందు పరమశివుణ్ణి పిలుస్తూ కొలుస్తూ ఆటపాటలతో గజాసురుడి కడుపులో ఉన్న శివుణ్ణి మెప్పించారు. ఓలో శంకర అంటే పలికే దేవుడు పలకకుండా ఉంటాడా? దేవతల పిలుపు విని గజాసురుడి కడుపు చీల్చుకొని శివుడు వచ్చాడు. మరణమంచులో ఉన్న గజాసురుడికి శివుడు వరం ఇచ్చాడు, నీవు త్వరలో శాశ్వతంగా నాతో ఉండిపోతావు అని. అందుకే అంటాడు, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఇక్కడ పరమశివుడు తలుచుకోవడం, అక్కడ అమ్మవారు వినాయకుడి ప్రతిమ చేయడం వెంట వెంటనే జరిగిపోయాయి. శివుడు ఆలోచన బీజమైతే జగన్మాత పార్వతి ప్రకృతి స్వరూపమని అంటారు. ఆ బీజానికి ఒక రూపం కల్పించేది కాబట్టి అలా శివుడి ఆలోచన పార్వతి చేతులలో వినాయకుడి రూపంలో రూపం పోసుకుంది. అలా జన్మించిన బాలక విఘ్ని విఘ్నేశ్వరుని చూసి జగన్మాత సైతం ఆ మోహ మాయలో పడిపోయింది. కాసేపు ఆ పిల్లవాడిని ముద్దులాడింది. ఆ పిల్లవాడి అల్లరిని ఆపేందుకు ఒక పని కల్పించి నాయనా, నేను స్నానానికి వెళ్ళి వస్తాను, అంతవరకు నువ్వు కాపలా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది. అమ్మ ఆజ్ఞను పాటించడంలో నిమగ్నమై ఉన్నాడు పిల్లవాడు. అటువైపు చీమను కూడా పోనివ్వడం లేదు. ఆ సమయంలోనే శివుడు వచ్చాడు. శివునికి తెలుసు, కానీ ఆ పిల్లవాడికి తన తండ్రి అని తెలియదు. ఎందుకంటే తల్లి చెప్తేనే తండ్రి ఎవరన్నది పిల్లవాడికి తెలుస్తుంది కాబట్టి. పిల్లవాడు అడ్డగించాడు. ఆ పిల్లవాడి మోహంలో శివుడు సైతం కాసేపు పడిపోయాడు. కాసేపటికి తేరుకొని, నా పరిస్థితి ఇలా ఉంటే ఆ పిల్లవాణ్ణి సొంతంగా సృష్టించిన జగన్మాత అయిన పార్వతి ఇంకా ఎంత మోహము మోహంలో ఉంటుందో అని గ్రహించాడు. ఎందుకంటే జగన్మాత అందరికీ మాతగా ఉండాల్సింది ఈ పిల్లవాడికే పరిమితం అవ్వడం భావ్యం కాదు. ఎవరైనా తాము సృష్టించుకున్న దానిపై మక్కువ ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి రవివర్మ బొమ్మ కంటే మనం గీసిన బొమ్మపై మనకు మనసు మనకు మక్కువ ఎక్కువ. అలాంటిది ఇదే జగన్మాత పరిస్థితి కూడా అని భావించి వెంటనే మోహానికి చిహ్నమైన ఆ పిల్లవాడి శిరస్సును ఖండించాడు. ఈ హఠాత్తు పరిణామానికి ఉలికిపడి కోపించిన జగన్మాతను శివుడు శాంతపరుస్తూ ఈ విషయమంతా చెప్పి ఒప్పించాడు. ఈ బాలుడు గజాసురుడు కోసమే జన్మించాడు కాబట్టి గజాసురుడి తలను ఖండించి తీసుకొచ్చి విఘ్నేశ్వరుడికి అమర్చారు. దానితో విఘ్నేశ్వరుడు సగం తల్లి సగం తండ్రి అంటే శివపార్వతులు కలయిక అయ్యాడు. దానితో విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడయ్యాడు. ఎలా అంటే మనకు కష్టం వస్తే అమ్మ అయ్యా అంటాం, ఆ కష్టం తొలగిపోతే అమ్మయ్యా అనుకుంటాం. అమ్మ అయ్యా కలిసిన విఘ్నేశ్వరుని తలుచుకుంటే అమ్మయ్యా అని కలకాలం గడిపేయవచ్చు. ఇది విఘ్నేశ్వరుడి జన్మ రహస్యంలోని దాగి ఉన్న సత్యం. అలాగే చవితి నాడు చంద్రుని చూస్తే నీలాప నిందలు ఎందుకు వస్తాయి అన్నది కూడా ఛేదిద్దాం. ఒకరోజు తన పుట్టినరోజు అయిన చవితి నాడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తలా ఒక కేకు ముక్క నైవేద్యంగా తినిపించేసరికి భక్త భుక్తాయాసంతో నడుస్తున్న విఘ్నేశ్వరుని చూసి పకపక నవ్వాడు చంద్రుడు. అది చూసిన పార్వతి, ముందే చెప్పుకున్నాము కదా, రవివర్మ గీసిన బొమ్మ కంటే తాను గీసిన బొమ్మపై మక్కువ ఎక్కువ ఎవరికైనా అని. అలాగా తన సొంత సృష్టిని చూసి నవ్వాడన్న కోపంతో పార్వతి చంద్రుణ్ణి నిన్ను చూసిన వారికి అపనిందలు తప్పవని శపించింది. ఇలా జరిగితే నిత్యం లోకమంతా అపనిందల పాలవుతుందని తెలిసి దేవతలందరూ ప్రార్థించారు. దానికి శాంతించిన జగన్మాత తన శాపానికి ఓ అర్థం ఉంది అని అని భిన్నంగా ఉన్న వాళ్ళను, అంటే డిజబుల్ పర్సన్స్ని అవహేళన చేసిన వారికే కాక వారిని చూసిన వారికి కూడా అపనిందలు తప్పవని సందేశం కలిగే విధంగా చవితి నాడు చంద్రుని చూస్తే నీలా అపనిందలు తప్పవు అని చెప్పింది. అంటే డిజబుల్ పర్సన్ని అవమానించిన వాళ్ళకే కాదు, వాళ్ళతో ఉన్న వాళ్ళకి కూడా చెడ్డ పేరు వస్తుందని ఈ కథ మనకు తెలియజేస్తుంది. అందుకే ఇవి కథలు, ఇవి కేవలం పౌరాణిక కథలు, డ్రామాలు కాదు. మనలోని మోహం, అహంకారం, అవహేళన తొలగించి విజ్ఞానాన్ని నింపే విఘ్నేశ్వరుడిని తత్వం మనకు అందిస్తాయి. Don't forget your duty. Like, share and subscribe. Survey జన సుఖినో భవంతు.